తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జరగబోతున్నటువంటి పంచాయతీరాజ్ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని అనేక రకమైన కొత్త కొత్త పథకాలను రిలీజ్ చేస్తూనే తెలంగాణలో రైతన్నల కోసం మళ్ళా యాసంగి rythu barosa ఖరీఫ్ సీజన్ రబీ సీజన్ సంబంధించినటువంటి యాసంగి rythu barosa డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులనైతే విడుదల చేయబోతున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులు ఏ తారీఖు నుంచి ఏ ఏ జిల్లాలలో ఎటువంటి రైతులకు జమ చేయాలో మనకి పూర్తి జిల్లాల లిస్టు మరియు ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేసి ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో కేవలం అటువంటి రైతన్నలకి ఎకరానికి ఆరు వేల రూపాయల rythu barosa డబ్బులు. ఇక దీంతో పాటుగా మహిళలు ఎవరైతే ఆడపడుచులు ఉన్నారో వారికైతే ఇందిరమ్మ చీరలు అనేది పం పంపిణీ కిందిగా ఏదైతే మహిళలకు దాదాపు తెలంగాణలో ఆరు లక్షల మంది మహిళలకి ఆ చీరలు అనేది పంపిణీ కార్యక్రమాన్ని కూడా పెట్టుకోవడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో ఈ నెల వచ్చే నెల ఏదైతే డిసెంబర్ నెలలో జరగబోతున్నటువంటి ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని ఈ అనేక రకమైన పథకాలను రిలీజ్ చేయడం కానీ యాసంగి rythu barosa డబ్బులు ఎనిమిది వేల కోట్ల రూపాయల డబ్బు నిధులను అయితే మనకి దాదాపు రిలీజ్ చేయడానికి భారీగానైతే కసరత్తులను మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి ఈ యాసంగి rythu barosa పంట పెట్టుబడుల సాయం కింద ఆరు వేల రూపాయలు ఎవ ఎవరెవరికి జమ చేస్తారు, ఎవరైతే పంట పండిస్తూ సాగు చేసినటువంటి రైతులు ఎవరైతే ఉంటారో పది గుంటల నుంచి మొదలుకొని ఎన్ని ఎకరాల వరకైనా పంట పండిస్తూ సాగు చేసినటువంటి కేవలం అటువంటి రైతులకు మాత్రమే అండగా నిలిచేందుకు ఈ యాసంగి rythu barosa డబ్బులు ఆరు వేల రూపాయలు, ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులను అయితే విడుదల చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక పూర్తి వివరాల కోసం మనం ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వెంటనే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెంటనే వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు యాభై నుంచి అరవై లక్షల మంది అర్హత కలిగి ఉన్నటువంటి రైతులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి యాసంగి rythu barosa పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల rythu barosa డబ్బుల్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు డబ్బులను విడుదల చేయాలని కీలకమైన జీవోను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతులకు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి rythu barosa డబ్బులు ఆరు వేల రూపాయలు, మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ డబ్బులు రెండు వేల రూపాయలు, మొత్తం ఎనిమిది వేల రూపాయల డబ్బులను అయితే మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలుపుకొని జమ చేయబోతున్నారు. ఇక డిసెంబర్ పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలో జరగబోతున్నటువంటి పంచాయతీరాజ్ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని మనకి నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి, అంటే డిసెంబర్ నెల ఒకటి, రెండు, మూడు, ఐదు తారీఖులలో ఖచ్చితంగా యాసంగి rythu barosa డబ్బులను అయితే విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయంట. ఇక దానికి ముందు పీఎం కిసాన్ డబ్బులు జమ కాని వారందరికీ ఈ నెల చివరి ఆఖరిలోపు రెండు వేల రూపాయల చొప్పున మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులను కూడా విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రెండు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి K Y C updates, N P C link updates అనేది చేయించుకొని ఉండాలి. ఇక దీంతో పాటుగా తెలంగాణలో దాదాపు లక్ష పదిహేను పదిహేను వేల మంది రైతులకు పంట నష్టం అయితే జరిగింది. అకాల వానల కారణంగాను, తుఫానుల కారణంగాను అటువంటి వారందరికీ పంట నష్ట పరిహారం కింద ఎకరానికి చొప్పున పదివేల రూపాయల డబ్బులను కూడా ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు కూడా డిసెంబర్ నెలలో విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.